Hi friends, welcome back to our channel. ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. ఈరోజు మనం వరంగల్ మరియు కర్నూలు, అదేవిధంగా ఆదోని, అదేవిధంగా తెలంగాణ జిల్లాలో పత్తి వారి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనమైతే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి 7,400 ఉన్నది. అదేవిధంగా మక్కలు చూసుకుంటే క్వింటల్కి వచ్చేసి 2,080 రూపాయలు. అదేవిధంగా పచ్చిపల్లికాయ 5,500, సుక్కపల్లికాయ 8,850 రూపాయలు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర 5,919, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా వేరుశనగ 8,889. పూల విత్తనాలు చూసుకుంటే కనిష్ట ధర 5,520 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పూల విత్తనాలు 5,520 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5,909 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు 6,092 రూపాయలు. మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1,649, మరి క్వింటల్ గరిష్టంగా మొక్కజొన్న 1,840 రూపాయలు. కందులు చూసుకుంటే కనిష్ట ధర 1,000 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 5,050 రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు చూసుకుంటే పత్తి లాడ్స్ అయితే 429 లాడ్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 2,469 క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర పత్తి 4,100, మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర అయితే 8,060 రూపాయలు. సో రోజు రోజుకు పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. వేరుశనగలు చూసుకుంటే లాడ్స్ అయితే 15 లాడ్స్ వచ్చినాయి. క్వింటాలు 116 క్వింటాలు వచ్చినాయి. కనిష్ట ధర 4,669, మరి క్వింటల్ గరిష్టంగా వేరుశనగ 7,642 రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే 15 లాడ్స్ వచ్చినాయి, 56 క్వింటాలు, మరి క్వింటల్ కనిష్ట ధర అయితే 4,697 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు 6,121 రూపాయలు. పూల విత్తనాలు అయితే ఒకటి లాడ్స్ వచ్చినాయి. ఒక రైతే 3 క్వింటాలు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర 5,251 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా పూల విత్తనాలు 5,251 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు 10 లాడ్స్ వచ్చినాయి, 42 క్వింటలు వచ్చినాయి. కనిష్ట ధర 5,101, క్వింటల్ గరిష్టంగా కందులు 6,916 ఆధునిక వ్యవసాయ మార్కెట్లు అండి. అదేవిధంగా మనం తెలంగాణ జిల్లాలో పత్తి ధరలు తెలుసుకుందాం. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,689, మరి క్వింటల్ గరిష్టంగా 7,400. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,300, మరి క్వింటల్ గరిష్టంగా 7,300. భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,700, మరి క్వింటల్ గరిష్టంగా 8,100. నల్గొండ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,110, మరి క్వింటల్ గరిష్టంగా 8,110. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,587, క్వింటల్ గరిష్టంగా 7,487. కే సముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,713, మరి క్వింటల్ గరిష్టంగా 7,480 రూపాయలు.